అందరికీ నమస్కారం అండి ప్రొద్దుటూరు సేవా సంస్థల యొక్క ఐక్యవేదిక తరపున డాక్టర్ రెడ్డి ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను మీకు వార్తాపత్రికల ద్వారా తెలిసి ఉంటుంది మన స స్పందన సుబ్బరామిరెడ్డి గారు చనిపోయిన విషయం మీకు చాలా కొంతమందికి తెలిసి ఉంటుంది సుబ్బరాం రెడ్డి గారు వాళ్ళు ఇంటి పేరు చెట్టిపల్లె ఆయన నక్కలు తిన గ్రామంలో జన్మించారు ఆయన డిగ్రీ పూర్తి చేసిన తర్వాత మన పొద్దుటూరు పట్టణంలో నివసిస్తూ అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి రాష్ట్రవ్యాప్తంగా పేరు తీసు సంపాదించుకున్నారు మన పొద్దుటూరులో సేవా కార్యక్రమాలకు ఒక పునాది వేశారు అలాంటి వ్యక్తి యొక్క సంస్మరణ సభ మనము టైం ఆదివారం ఆదివారం సాయంత్రం ఐదున్నర గంటలకు మన అరవింద్ ఆశ్రమంలో జరుగుతుంది కావున ప్రొద్దుటూరు ప్రజలు అభిమానులు ఎన్జిఓలు తర్వాత అనేక సేవా సంస్థలు మన యొక్క దీంట్లో భాగంగా ఉన్న ప్రతి ఒక్క సభ్యులు అందరూ కూడా మనకు ఈ ఐక్య వేదికలో ఉండేవాళ్ళు కానీ పురప్రముఖులు అందరూ ఎన్జిఓలు అందరూ ఈ సభకు హాజరయ్యి సభను జయప్రదం కావాలని కోరుకుంటున్నాను ఇప్పుడు సివి సురేష్ గారు సెక్రటరీ మాట్లాడుతూ అందరికీ నమస్కారం ప్రొద్దుటూరు ఐక్యవేదిక కార్యదర్శిగా వ్యాపార వర్గాల అసోసియేషన్ ఉపాధ్యక్షుడిగా ఆరవేస్ సభ మెంబర్గా ఈరోజు ఈ యొక్క వార్తను మీకు మీ ద్వారా పబ్లిక్లోకి తీసుకురావాలని ఒక ఒక ఆలోచనతో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది స్పందన రెడ్డి గారి పేరు ఆయన పేరులోనే మన ఊరును ప్రతిబింబించే రాష్ట్రం అంతా కూడా గుర్తించేటువంటి ఒక ఖ్యాతిని స్పందన సుబరం రెడ్డి గారు తీసుకొచ్చారు ఇవాళ మైదుగురు రోడ్డులో చెట్లను మేము పరిశీలిస్తే బహుశా ఈ వైడనింగ్లో కొన్ని తీసేసి ఉండొచ్చు బట్ ఏది ఏమైనా మైదుగురు రోడ్లో కానీ ఇటు సైడు ముద్దునూరు రోడ్లో కానీ ఇంకా ఇతర ఇతర ప్రాంతాల్లో కూడా ఆ రోడ్డు ఇరువైపులా చెట్లను వేసి ఆయనలో ఉండే కార్యదక్ష కార్యదీక్షత పట్టుదల ఏంటంటే స్వయంగా ఆయన వాళ్ళ వాటరింగ్ చేసే వాళ్ళను ఏర్పాటు చేసి ఆ వాటరింగ్ చేయించి ఆ చెత్తం తీసి చాలామంది ప్రయాణికులకు సేత తీరేందుకు నీడ కూడా కల్పించి ఎన్నో సంఘసేవా కార్యక్రమాలు ఎన్నో సంఘసేవ కార్యక్రమాలు ఆయన స్పష్టంగా నిబద్ధతతో నిజాయితీగా ఆయన నిర్వహించారు సుబ్బరామరెడ్డి గారి పేరు మీరు గూగుల్లో కొట్టినా కూడా మీకు ఆ రెడ్డి గారు మన సుబ్రహ్మరాం రెడ్డి గారు మన ఊరు సుబ్రరాం రెడ్డి గారు స్పందన సుబ్రరాం రెడ్డి గారి పేరు మనకు కనపడడం జరుగుతుంది ఆ స్పందన సుబరామరెడ్డి గారు చేసినటువంటి సేవలను గుర్తిస్తూ యావత్ ప్రొద్దుటూరు ప్రజలంతా కూడా ఈ సంస్మరణ సభకు హాజరు కావాలి ఆయనను స్మరించుకోవాలి ఆయన ఆత్మకు శాంతి కలిగేలా ఆయనను తలంచుకునేలా ఆయన యొక్క ఖ్యాతిని నలుదిశలా వ్యాపింపజేసేలా మనము ప్రయత్నిస్తున్నాం ఆ ప్రాగంలో భాగంగా అరవిందాశ్రమంలో జరిగేటువంటి ఆదివారం జరిగే ఐదున్నర గంటలకు స్టార్ట్ అయ్యే సంస్మరణ సభలో పట్టణ ప్రముఖులు ఉన్నటువంటి వ్యాపార వర్గాలు పట్టణంలోని సాహిత్య సంఘ సం సాహిత్య సంస్థలు సంఘసేవా సంస్థలు అనేక ఇతర ఎన్జిఓలు అనేక మీ ప్రెస్ మీడియా కూడా అందరినీ కూడా మేము పేరు పేరున ఈ పొద్దుటూరు ఐక్యవేదిక తరపున మేము సాధారణంగా సవినయంగా సహృదయంతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం ఆయన ఆయన సంస్మరణ సభను దిగ్విజయం చేయాలని ప్రజలందరికీ మా పొద్దుటూరు ఐక్యవేదిక తరపున ప్రొద్దుటూరు కన్స్యూమర్ ప్రొడక్ట్స్ డిస్ట్రిబ్యూటర్ సొసైటీ తరఫున ప్రొద్దుటూరు వ్యాపార సంస్థల సమాఖ్య తరఫున అందరినీ పేరు పేరున పేరు పేరున వ్యాపార వర్గాలందరికీ కూడా విన్నవిస్తూ సెలవు తీసారు మరణించారు ఆయన సంస్కరణ సభ వచ్చేసి ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు సభావేదిక వచ్చేసి అరవిందో ఇంటర్గ్రెల్ స్కూల్ను ఏర్పాటు చేసి ఈ అరవిందో ఇంటర్గ్రల్ స్కూల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్టార్ట్ అయింది అంటే అక్కడ ప్రారంభం కాకముందు అక్కడ వచ్చేసి ఇక్కడ లీ రిలీక్స్ ఉన్నాయి ఇక్కడ అరవిందుల వారి యొక్క గోర్లు వేసి అది చాలా పవిత్రమైన స్థలము ఆ పవిత్రమైన స్థలం చుట్టూ బండలుండి అంటే చాలా అధ్వాన స్థితిలో ఉన్నప్పుడు అక్కడ ఇక్కడ ఏదైనా మే మెయింటైన్ చేయాలని ఒక స్కూల్ను ఏర్పాటు చేసి ఆ స్కూల్ను ఏర్పాటు చేయడము ఆధ్యాత్మిక కేంద్రంగా ఉండడం పది మంది వచ్చేసి ధ్యానం చేసుకోవడము ఈ ఒక స్కూల్ ఈ స్కూల్ ఒక స్థాయిలో ఉండడానికి కారణం సి సుబ్బరామరెడ్డి గారు ఆయన మంచి విద్యావేత్త మంచి అంటే ఆ కాలంలో బిఏ హానర్స్ చదివిన వ్యక్తి కాబట్టడం కాబట్టి ఆయన ఆ సంస్థకు ప్రెసిడెంట్గా ఉండి చాలా అభివృద్ధి చేసి ఈరోజు ఒక మంచి ఉన్నత స్థాయిలో మంచి విద్యను అందించే పాఠశాలలో అది ఒకటి సగర్వంగా చెప్పాలి థ్యాంక్ యూ ఇక్కడ కూర్చున్న పెద్దలకు ఒక ధన్యవాదములు సుబ్రహ్మణ్య స్థానంలో చెప్పాలంటే నాకు కూడా మాకు దగ్గర పల్లె కాబట్టి ఆయన మైలుపూరులో చెట్టు నాటేటప్పుడు నేను కూడా ఆయనతో కలిసి నేను కూడా రోజులు ఉన్నాయి అది ఒక సబ్జెక్ట్ అయితే మా రోటరీ సంస్థ దానికి మొట్టమొదట ఆయన కూడా అరవై ఏళ్ళైంది రోటరీ పుట్టి పొద్దుల్లో ఆయన అప్పట్లో మొట్టమొదటి వ్యక్తిగా రోటరీకి ఎక్కువ సర్వీస్ చేశాడు అప్పుడు ఒకప్పుడు చెప్పేవాడు చెట్ల కిందనే మనం కన్ను ఆపరేషన్ చేసే చూడని చెప్పేవాడు అయితే ఆ రోజులు అలా చేశారు ఈ పొద్దు ఆ రోటరీ సంస్థ కూడా చాలా చాలా ముందుకు వచ్చింది చాలా ముందు చేస్తున్నాము నేను కూడా నా సోధం మురుకు సురాజ్ సేవా ట్రస్టు నా చశ్చోదంలో నేను కూడా సేవా కార్యక్రమంలో ఆయనతో పాటు కొన్ని నేర్చుకునే సబ్జెక్టు నాకు తెలుసు కాబట్టి మనం కూడా జీవితంలో వచ్చేది ఇది తెచ్చింది లేదు పోయి ఎక్కడ భావనతోనే నా వరకు నా మనసులో మాట చెప్తున్నాను ఇది అందుకని మనం కూడా బతికున్న రోజుల్లో ఏదైనా ఒక మంచి పని చేయాలనే మంచి మనసుతోనే నేను ఈరోజు స్కూల్లో అయితేనేమి రోడ్లు అయితేనేమి ఎక్కడైనా కానీ ఏ సంస్థలైనా కానీ జన్మ విగ్రహం అయితేనేమి శ్రీకాకుళం వరకు జన విగ్రహం గౌరవం పొందాను సర్వీస్ చేసి మనం ఉన్ననాలు బాగా చేయాలని అట్టాటి వ్యక్తిని మనము ఈరోజు ఆయన చేసే సేవలు ప్రతి ఒక్కరూ గుర్తించుకొని రేపు జరిగే ప్రోగ్రాంకు ప్రతి ఒక్కరూ మీరు అందరూ వచ్చి ఆయన్ను మనం అందరము ఆ రోజు ఆయన ఆయన మనస్ మనస్సుకు మంచి భావన కల్పించి ప్రశాంతిగా ఆయన అక్కడ ఆ దేశం ఆ దేశంలో ఉండాలని కోరుకుంటూ తెలవీసుకుంటున్నాను